బ్రాహ్మణ పిల్లలకు ప్రతిరోజు వేద విద్య ఉచితంగా అందిస్తున్నా. ఒక వేద విద్య అందిస్తున్న నేను లిక్కర్ జోలికి వెళితే వేద పాఠశాల నడిపే అర్హత నాకు ఉంటుందా? ఆ క్షణమే అర్హత కోల్పోతా. కాబట్టి నేను ఎప్పుడు తప్పు చేయలేదు. లిక్కర్ జోలికి జీవితంలో వెళ్ళను కూడా. రాజకీయాల్లో ఉన్నప్పుడు కేసులు పెడతారు, ఆ కేసులు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నా, అది సంతోషం కూడా. కానీ నేను చిన్నప్పటి నుంచి ఏదైతే ద్వేషించానో అందులో అరెస్ట్ చేయడం, చిన్నప్పటి నుంచి దేనికైతే దూరంగా ఉన్నానో అందులో అరెస్ట్ చేయడం,
కారు కారు వెనకాల ఏం లేదు.
చిన్నప్పటి నుంచి నేను ద్వేషించిన దాంట్లో నేను అరెస్ట్ చేయడం, చిన్నప్పటి నుంచి దేనికైతే దూరంగా ఉండాలనుకున్నానో దాంట్లో నన్ను జైలుకి పంపించడం బాధ. కేసు పెట్టినందుకు నాకు బాధ లేదు, జైలుకి పంపినందుకు బాధ లేదు.
ఇటు చూడండి సార్,
రాజకీయాల్లో ఉన్నప్పుడు ఇవన్నీ సహజం, జరుగుతాయి కూడా, ఫేస్ చేస్తాం, ఎదుర్కొంటాం, పోరాడతాం. కానీ చిన్నప్పటి నుంచి సెంటిమెంట్ గా భయపడే లిక్కర్లు నేను జైలుకి పంపారు. భగవంతుడు చూస్తున్నాడు. మరలా చెప్తున్నా, God is supreme, nature supreme.
ఇటు చూడండి, ఇటు చూడండి sir.
ఈరోజు అధికారం ఉందని, పెన్నుందని మీకు నచ్చినట్టు రాయొచ్చు, కానీ చివరిలో భగవంతుడైన వ్యక్తి అన్ని గమనిస్తాడు.
తల్లిని పైకి లేపమా.
భగవంతుడు ఇచ్చే శిక్షల నుంచి మీరెవరు తప్పించుకోలేరనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి, గుర్తించాలి. ఏం చేస్తాం కానివ్వండి, ఏం చేస్తాం, ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం.
Okay sir. ఏ కారు, ఏ కారు?
అనిలండి, చిట్టు వాళ్ళు తప్పు చేశారు, ఆ తప్పును కప్పుచ్చు ఇంకో తప్పు చేస్తున్నారు, ఇట్లా తప్పుల మీద తప్పులు చేస్తున్నారు. ప్రతి ఒక్క చిట్టు అధికారి ప్రతి ఒక్కరు మనస్సాక్షిని అడగమని చెప్పండి. నేను లిక్కర్లు ఎప్పుడైనా ఇన్వాల్వ్ అయ్యానేమో అని. నేను మళ్ళా చెప్తున్నా, దేవుడి మీద ప్రమాణం చేస్తున్నా, నాకు లిక్కర్లు ఇన్వాల్వ్ అయ్యే ధైర్యం లేదు. నాకు సెంటిమెంట్ కూడా. మా అమ్మ సూసైడ్ చేసుకోబోయింది మా నాన్న తాగుడు వల్ల, మా నాన్న చనిపోయాడు, నా తమ్ముడు చనిపోయాడు. లిక్కర్ ఎన్నికల్లో కూడా పంచను నేను. అలాంటి నన్ను ఈరోజు జైలుకి పంపారు. ఏం చేస్తాను? ఎదుర్కొంటాను.
బాబు వెనక్కి మీ వెనక్కుండి తీసుకోండి, వాళ్ళతో మనకెందుకు? ఎక్కడ డోర్ వేయండి, డోర్.